ఒక చిన్న కాపలాదారి ఎలా సర్వలోకాలకు ముందుగా పూజింపబడే దైవంగా మారాడు, ఆ కథ తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, ఇవాళ అసలు వినాయకుడు ఎలా పుట్టాడు అనే పురాణ కథను సింపుల్గా చెప్తాను. మరి స్టార్ట్ చేద్దామా? ఒకరోజు పార్వతీదేవి పసుపుతో తన శరీరంపై ఉన్న మలినాన్ని తీసుకొని దానితో ఒక బాలుణ్ణి మూర్తి రూపంలో సృష్టించింది. అతనికి ప్రాణం పోసి నువ్వు నా కుమారుడివి అని చెప్పింది. అప్పుడు ఆ బాలుడు అమ్మ మీద ప్రేమతో నువ్వు ఏం చెప్తే అది చేస్తా అమ్మా అంటాడు. నేను స్నానం చేస్తుండగా ఎవరినీ లోపలికి రానివ్వద్దు అని చెప్పింది. ఆ బాలుడు ద్వారం ముందు కాపలా కాస్తూ ఉంటాడు. అప్పుడే శివుడు ఇంటికి వచ్చాడు. లోపలికి వెళ్ళబోతే ఆ బాలుడు అడ్డుకుంటాడు. అమ్మగారు లోపల ఉన్నారు, అనుమతి లేకుండా ఎవ్వరూ వెళ్ళకూడదు అంటాడు. శివుడు పలుమార్లు చెప్పినా బాలుడు ఒప్పుకోలేదు. నంది గణాలు కూడా ప్రయత్నించినా అతను వినలేదు. పరిస్థితి గందరగోళంగా మారింది. చివరికి కోపావేశంతో శివుడు తన ఖడ్గంతో ఆ బాలుని తలను వేరు చేశాడు. పార్వతీదేవి బయటకు వచ్చి తన సృష్టించిన కుమారుడు మృతదేహాన్ని చూసి తీవ్రంగా చింతించింది. కోపంతో సమస్త సృష్టిని నిలిపివేస్తానని సంకల్పించింది. దేవతలందరూ భయపడి శివునితో ప్రార్థించారు, పరిష్కారం చూపండి అని. శివుడు తన గణాలకు ఆజ్ఞాపించాడు, ఉత్తర దిశన చూస్తూ నిలిచిన మొదటి జీవి తలను తీసుకురండి అని చెప్పాడు. వారు ఒక ఏనుగు పిల్లను చూశారు. దాని తలను తీసుకుని వచ్చారు. శివుడు ఆ తలను బాలుడి శరీరానికి జతచేశాడు. మహాశక్తితో బాలుడికి మళ్లీ ప్రాణం పోశాడు. అలా ఏనుగు తలతో గణేశుడు పునర్జన్మ పొందాడు. పార్వతీదేవిని శాంతింపజేయడానికి శివుడు వరమిచ్చాడు. ఇకపై సర్వ శుభకార్యాలలో ముందుగా నిన్నే పూజిస్తారు. నీవే గణాల అధిపతి గణపతి, విఘ్నాలను తొలగించేవాడివి. అప్పటి నుంచి ఏ కార్యం మొదలు పెట్టినా ముందుగా గణపతి పూజనే చేస్తారు. కొన్ని వర్ణాల్లో మరో భేదం చెప్తారు. శని దృష్టి కారణంగా బాలుడి తలకు అపాయం సంభవించిందని, దానివల్ల ఏనుగు శిరస్సుతో పునర్జీవం కలిగిందని. ఇలాంటి భేదాలు ఉన్న కథ సారాంశం ఇదే. తల్లి ఆజ్ఞకు నిబద్ధత, విధి పట్ల నిస్వార్థ భక్తి, చివరికి వినయంతో గొప్ప స్థానం పొందడం. ఇదిగో ఈ కథలోని తాత్పర్యం స్పష్టం. విధిని నిబద్ధతతో చేయాలి, పెద్దలను గౌరవించాలి. అహంకారం లేకుండా వినయం ఉంటే విజయాలు తలుపు తెరుస్తాయి. అందుకే గణేశుడు బుద్ధి, వివేకం, అనుకూలతకు ప్రతీక. ఏనుగు తల బుద్ధి, పెద్ద చెవులు శ్రద్ధగా వినడం, సుండ అనుకూలంగా మలుచుకునే శక్తి, మూషిక వాహనం అహంకారం నియంత్రణకు ప్రతీక. ఈ కథ నచ్చినట్లయితే Like చేయండి, మీ ఫ్రెండ్స్తో Share చేయండి. మరిన్ని వినాయక కథలు తెలుసుకోవాలంటే మా channelను Subscribe చేయండి. Bell icon ఆన్ చేయడం మర్చిపోవద్దు.